Mukunda Jewellers, first ever factory outlet opening soon in Jubilee Hills.
Hi iDream viewers, life coach and relationship expert Ram Mettu గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. హలో అండి.
హాయ్ అండి.
యా, ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా ఇంపాక్ట్ వల్ల లవ్ చేసుకున్న వాళ్ళలో కావచ్చు, పెళ్ళైన వాళ్ళలో కావచ్చు, అండ్ పెళ్లి వరకు వచ్చి కూడా సంబంధాలు అంటే మ్యారేజ్ క్యాన్సిల్ అవుతున్న కేసెస్ ఎక్కువగా ఉంటున్నాయి. అంటే 40 డేస్లో మధ్యప్రదేశ్లో 150 మ్యారేజెస్ క్యాన్సిల్ అయ్యాయంట. అంటే ఇవన్నీ కూడా ముందే మాట్లాడుకోవచ్చు కదా. అసలు ఇలా పెళ్లి వరకు వచ్చి అంత ఖర్చు పెట్టుకొని ఆ సంగీత్లు మెహందీలు అన్నింటికి అంత పెట్టి జస్ట్ ఒకరి ప్రొఫైల్ ఒకరు చెక్ చేసి ఒకరి మీద ఒకరు అనుమానంతో గొడవలు పడి పెళ్ళిళ్ళు క్యాన్సిల్ చేసుకోవడం ఏంటి? అసలు ఇద్దరి మధ్యలో ఎలాంటి ట్రాన్స్పరెన్సీ అనేది ఉండాలి, ఎలా ఉండాలి ఇలాంటి సిచ్యువేషన్స్ రావద్దు అని అంటే?
ఫస్ట్లీ అసలు మ్యారేజ్ చేసుకోవాలి అని ఒకరికొకరు ఎస్ చెప్పుకునే ముందే ఈ క్లారిటీ ఇన్ టర్మ్స్ ఆఫ్ అసలు వాళ్ళ ప్రొఫైల్ ఏంటిది, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ యాటిట్యూడ్ ఏంటిది, ఈ క్లారిటీ అనేది ముందే తెచ్చుకున్నారనుకోండి, అసలు మ్యారేజ్ ఫిక్సేషన్ అండ్ ఆల్మోస్ట్ పెళ్లి మండపం దాకా రావటము, అక్కడ క్యాన్సిల్ అవ్వడం, ఇలాంటివన్నీ తప్పించుకోవచ్చు యాక్చువల్గా. సో బేసిక్గా ఏంటంటే ఈ చెక్ చేసి సోషల్ మీడియా ప్రొఫైల్సే కాదు, otherwise also whatever background check అవి చేస్తాం చూడండి, అది ఇంటెన్స్గా చేశారు అని అంటే ఒక ఫేర్ బిట్ ఆఫ్ అండర్స్టాండింగ్ వచ్చేస్తుంది మనకి. అంటే ఒక పర్సన్ ఎలాంటి పర్సన్, వాళ్ళ యాటిట్యూడ్ ఏంటి అనేది. అంతేగాని అంతా జరిగిపోయిన తర్వాత, పెళ్ళి అయిపోయిన తర్వాత, లేకపోతే జస్ట్ పెళ్ళి కాకముందు చెక్ చేసి నేను ఈ సోషల్ మీడియా ప్రొఫైల్ చెక్ చేశాను, నాకు ఇది దొరికింది, లేకపోతే నాకు తెలిసింది నీ గురించి అనేసి, ఇవన్నీ లేటర్ పాయింట్ ఆఫ్ టైంలో చేసాకంటే ముందే చేసుకోవచ్చు. అయితే పెద్ద పెద్ద కంపెనీసే, పెద్ద కంపెనీస్ పక్కన పెట్టేయండి, చిన్న చిన్న కంపెనీసే జాబ్ ఇవ్వడానికి కూడా సోషల్ మీడియా ప్రొఫైల్ చెక్ చేస్తున్నారండి. తెలియకుండా చేస్తారు చాలామంది. ఇప్పుడు మనం ఏంటంటే పోస్ట్ చేస్తూ ఉంటాం సోషల్ మీడియాలో, నచ్చింది పోస్ట్ చేస్తూ ఉంటాం మనము.
అవును.
సో అసలు నేను ఎలాంటి కంటెంట్ పోస్ట్ చేస్తున్నాను, నా పొలిటికల్ వ్యూస్ ఏంటి, నా పర్సనల్ వ్యూస్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలి అని అనుకోండి. నేను ఇంటర్వ్యూలో ఏంటి అబద్ధం చెప్పేయచ్చు నేను, నేను because I want the job నేను అబద్ధం చెప్పొచ్చు.
అవును.
Social media will not lie కదా. అలాగే ఒక పెళ్ళికి ముందు కూడా నార్మల్గా ఇద్దరు పీపుల్ ఒక అబ్బాయి అమ్మాయి మాట్లాడుకుంటారు పెళ్ళికి ముందు to understand what it is అనేసి. కానీ ఆ మాటలలో just purely based on those talks నేను ముందుకెళ్తాను అంటే అది కరెక్ట్ కాదు. Because పెళ్ళి కాకముందు ఎన్నో అబద్ధాలు చెప్పొచ్చు, రైట్? ఎన్నో ఎన్నో విషయాలు దాచిపెట్టచ్చు కూడా.
అవును.
కానీ social media will not lie. So ఆ సోషల్ మీడియా స్క్రూటినీ ఏదైతే ఉందో అది ముందే కనుక చేసుకుంటే మనకు ఒక అండర్స్టాండింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు చాలామంది ఉంటారండి. ఇప్పుడు ఏంటంటే చెప్తాను ఎక్కడ వస్తే ప్రాబ్లమ్స్ అండి. రీసెంట్గా మనకు వచ్చిన కేసు, అమ్మాయి కొంచెం మోడర్న్గా ఉంటుంది. Like she loves wearing sleeveless బట్టలు వేసుకోవడము, లేకపోతే జీన్స్ వేసుకోవడం తనకి ఇష్టం అది, and she's comfortable doing it.
Okay.
ఆమె చిన్నప్పటి నుంచి పెరిగిన తీరు కూడా అదే.
ఓకే.
పెళ్ళైన తర్వాత ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ రెస్ట్రిక్ట్ చేస్తున్నాడు, లైక్ ఇలా నువ్వు ఇట్లా ఈ స్లీవ్లెస్ వేసుకోకు అనేసి. ఆ అమ్మాయి వ్యూ పాయింట్ ఏంటంటే, నేనేమన్నా డీప్ నెక్ వేసుకుంటున్నానా, క్లీవేజ్ షో చేస్తున్నానా? నేను నార్మల్ డ్రెస్ వేసుకుంటున్నాను, జస్ట్ హ్యాండ్స్ స్లీవ్లెస్ అంటే ఏంటి, జస్ట్ చేతులు మటుకే అవి. నా చేతులు కూడా బయటకు కనపడద్దు అంటే అంత నారో మైండెడ్ నువ్వు అన్నట్టు she started revolting. వాళ్ళిద్దరికి క్లాషెస్ అక్కడ స్టార్ట్ అయింది అనమాట. సో అసలు ఆ అబ్బాయి పుట్టి పెరిగిన బ్యాక్గ్రౌండ్ వేరు, అమ్మాయి పుట్టి పెరిగిన బ్యాక్గ్రౌండ్ వేరు. ఈ అమ్మాయి స్లీవ్లెస్ డ్రెస్ వేసుకుంటుంది అనేసి తన ఫొటోస్ అన్ని ప్రొఫైల్, సోషల్ మీడియా ప్రొఫైల్లో కనిపిస్తుంది. పెళ్లికి ముందు ఏం చేశాడు మరి ఆ అబ్బాయి? చూడొచ్చు కదా, ఒకసారి చూస్తే అర్థమవుతుంది ఆ అమ్మాయి డ్రెస్సింగ్ స్టైల్ ఏంటి, how frequently she travels, లేకపోతే ఆ ఈటింగ్ స్టైల్ ఏంటి అని అర్థమవుతుంది మనకి.
చూసుకోవాలి.
అదంతా చూడకుండా పెళ్ళి అయిపోయిన తర్వాత ఇప్పుడు నువ్వు ఇది వేసుకోవద్దు అనటం కరెక్ట్ కాదు, రైట్?
కరెక్ట్.
సో అట్లా బేసిక్గా ఏంటంటే ఈ మెంటాలిటీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో ఈజీగా అర్థమవుతుంది మనకి. సో ముందే చెక్ చేసుకుంటే మనకి టైం కలిసి వస్తుంది, ఎఫర్ట్ కలిసి వస్తుంది. సమ్ టైమ్స్ ఏమవుతుందంటే వాళ్ళు ఇమోషనల్లీ కూడా అటాచ్ అయిపోతూ ఉంటారు. ఇమోషనల్లీ అటాచ్ అయిపోతారు, అందరికీ చెప్పేసుకుంటారు. అండ్ సడన్లీ ఏదైనా తెలిసినప్పుడు ఏంటంటే అలా విడిపోవాలి అంటే it's not that easy. అది ఇమోషనల్ డిస్ట్రెస్ వస్తుంది. ఫ్యామిలీస్ అందరూ నా పరువంతా తీశారు వీళ్ళు అనేసి అట్లా అంటారు. ఇంకా తెలియదు ఏముంది మనకి. సో ఇవన్నీ కాకుండానే ముందేంటంటే ఒక ట్రాన్స్పరెన్సీ అనేది మెయింటైన్ చేసుకోవాలి from both sides. Social media profiles ముందే స్క్రూటనైజ్ చేసుకోండి. అసలు ముందుకెళ్ళే అంటే ఒక పెళ్ళికి ఎస్ చెప్పక ముందే అసలు సోషల్ మీడియా ఒక్కసారి గో త్రూ చేస్తే అర్థమైపోతుంది, like what kind of people they are అనేసి.
ఓకే.
సో అయితే ఇక్కడ one thing which I want add ఏంటంటే, ఇలా ఓపెన్ అయిపోయినప్పుడు చాలా మంది ఒకరి గురించి ఒకరు చెప్పుకునేటప్పుడు they will talk about past relationships కూడా, right?
I wanted to ask about it.
<laughs> Yeah, so ఇప్పుడు ఏంటంటే పాస్ట్లో ఎవరితోటో రిలేషన్షిప్లో ఉన్నారు, అది పెళ్ళైన ముందు ఏంటంటే చాలా మంది దాచిపెట్టేస్తారు, రిలేషన్షిప్స్ గురించి చెప్పుకోరు, దాచిపెట్టేస్తారు.
<chuckles>
దాచిపెట్టినాక పెళ్ళి అవుతుంది, అయినాక ఎలాగో తెలుస్తుంది. ఆర్ పెళ్ళి కాకముందు కరెక్ట్ ఒక ముందు లైక్ రీసెంట్గానే ఒకటి లైక్ ఆల్మోస్ట్ 1 crore పెట్టి సంగీత అయ్యి చేసిన తర్వాత
నెక్స్ట్ డే ఆమె పాస్ట్లో ఆమెకి రిలేషన్షిప్ ఉందని క్యాన్సిల్ చేసేసుకున్నారు.
తెలిసి బ్రేకప్ చేసుకు క్యాన్సిల్ చేసేసుకున్నారు. సో ఇక్కడ రిలేషన్షిప్స్ దగ్గరకు వచ్చేసరికి it's a sensitive issue. రిలేషన్లో లేకుండా ఎవ్వరు ఉండరని చెప్పాలంటే, like almost 95 to 99% people, they will have a past.
కానీ just because of being in a relationship వాళ్ళ క్యారెక్టర్ని మనం డిఫైన్ చేయకూడదు.
కరెక్ట్.
రైట్. సో ఇక్కడ చాలా మంది చేసే మిస్టేక్ అదే. ఏంటంటే, నీకు ఆల్రెడీ ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, లేకపోతే నీకు ఆల్రెడీ ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండే కదా, సో which means నీ క్యారెక్టర్ మంచిది కాదు, ఆర్ నువ్వు ఆల్రెడీ వేరే వాళ్ళతో ఉండి నా దగ్గరకు వస్తున్నావు, ఇట్లాంటి థాట్స్లో ఉన్నారు అని అంటే you can never be happy in life, you can never get married. Take it for granted. మనం చూసుకోవాల్సింది ఏంటిది అని అంటే, are they more into it, like multiple relationships, very ఫ్రీక్వెంట్గా రిలేషన్షిప్ మార్చేస్తున్నారా లేదా? అంటే ఒక్క రిలేషన్లో ఉన్నంత మాత్రాన అది మిస్టేక్ కాదు. లైక్ మల్టిపుల్ రిలేషన్షిప్స్లో ఉంటున్నారు, ప్యారలల్లీ రిలేషన్షిప్స్లో ఉంటున్నారు, ఇలాంటివి ఏమైనా ఉన్నాయా లేదా చూసుకోవాలి మీరు. అంతేగాని ఒక్క రిలేషన్ని పట్టుకొని, లేకపోతే పాస్ట్లో ఏదో జరిగిన తెలిసి తెలియని వయసులో everybody gets into relationship, right?
Yeah! హ్మ్.
So అలాంటివన్నింటిని పట్టుకొని లేదు నీ క్యారెక్టర్ మంచిది కాదని డిఫైన్ చేస్తున్నారు అని అంటే, that's something which you have to understand, it's not correct అనేసి.
హ్మ్. హ్మ్.
సో మీరు బ్యాక్గ్రౌండ్ చెక్ చేసేటప్పుడు చెక్ చేయాల్సింది ఏంటిది అని అంటే, మీకు కాంపాటబులా కాదా, మీరిద్దరు ఫ్యూచర్లో బాగుండగలుగుతారా లేదా, కలిసి ఉన్నప్పుడు మీరిద్దరు ఒకరికొకరు లాయల్గా ఉండగలుగుతారా లేదా.
హ్మ్. హ్మ్.
సో ఈ థింగ్స్ మీరు కన్సిడర్ చేసుకొని దానికి తగ్గట్టు మీరు సోషల్ మీడియాని యూజ్ చేసుకోవాలి. కానీ పద్దాక సోషల్ మీడియాలో చూడండి అనగానే ఇంకా రిలేషన్షిప్ ఉందా అని ఫస్ట్ అదే క్వశ్చన్ వస్తే దాని మీదనే ఫోకస్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అది కాదు. యాటిట్యూడ్ ఎట్లాంటిది, బిహేవియర్ ఎట్లాంటిది, ఎట్లాంటి ఫ్రెండ్ సర్కిల్ తోటి ఉంటున్నారు, ఇవన్నీ కూడా చూడండి, అవి ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవిటిని స్క్రూటనైజ్ చేస్తే it helps.
మనకి సర్కిల్ ఉంటుంది. ఫ్రెండ్స్ ఉంటారు, రిలేటివ్స్ ఉంటారు. అందులో కొంతమంది అవసరం ఉన్నప్పుడే కాల్ చేయడం, అవసరం ఉన్నప్పుడే మాట్లాడడం. ఆ తర్వాత వాళ్ళు ఎప్పుడైనా ఎంజాయ్‌మెంట్‌లో, ఎంటర్‌టైన్‌మెంట్‌లో ఉన్నప్పుడు కనీసం గుర్తు కూడా చేసుకోకపోవడం చేస్తూ ఉంటారు. సో, అలాంటి వాళ్ళని ఎలా డీల్ చేయాలి? వాళ్ళతో అంటే ఫ్రెండ్‌షిప్ మెయింటైన్ చేయాలా? రిలేషన్‌షిప్ మెయింటైన్ చేయాలా అని అర్థం కాదు. సో, ఇలాంటి సిట్యుయేషన్స్‌ని ఎట్లా హ్యాండిల్ చేయాలి? అంటే వాళ్ళని ట్రస్ట్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయొచ్చా? వాళ్ళతో రిలేషన్‌షిప్ మెయింటైన్ చేయొచ్చా? ఏమంటారు?
సి, అందరు అఫెండ్ అవుతూ ఉంటారండి. జనరల్గా ఏంటంటే ఎవరన్నా సరే అవసరానికే వీడు నా దగ్గరకు వస్తాడు, అవసరం లేనప్పుడు నన్ను మర్చిపోతాడు, నన్ను పట్టించుకోడు అని చాలామంది ఏంటంటే they feel bad for it. నేనేమంటానంటే don't feel bad. మీరు ఒక దేవుడిలాగా ఫీల్ కాండి.
హ్మ్.
దేవుడు కూడా అంతే కదా, మనకు అవసరం ఉన్నప్పుడే దేవుడా దేవుడా అంటూ ఉంటాం.
చిన్నప్పుడే గుర్తొస్తారు. హ్మ్.
మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు దేవుడిని మీరు తలుచుకుంటారంటే నో, అబ్సల్యూట్ చాలా తక్కువ మంది, రైట్?
హుహు. కరెక్ట్.
సో ఎంత బాధలో ఉంటే, ఎంత అవసరంలో ఉంటే అన్నిసార్లు తలుచుకుంటారే కానీ నిజంగా హ్యాపీ లైఫ్ లీడ్ చేసేటప్పుడు, నిజంగా ఫుల్ సంతోషంలో ఉన్నప్పుడు దేవుడిని మనం ఎన్నిసార్లు తలుచుకుంటామంటే తగ్గిపోతుంది, the intensity comes down, right? So నిజంగానే మిమ్మల్ని ఎవరన్నా అవసరానికి తలుచుకుంటున్నారంటే మీరు దేవుడే.
correct.
సో అలా పాజిటివ్గా థింక్ చేసి దాన్ని మీరు అలా తీసుకోవాలి తప్ప అవసరానికే వీడు నాకు కాల్ చేస్తాడు అని ఇరిటేట్ అయిపోకూడదు అనమాట అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
So first thing is stay positive that.
హ్మ్. హ్మ్.
Second, వాళ్ళు అవసరానికే మాట్లాడుతున్నారు.
హ్మ్.
కొందరు కొందరు ఎట్లా అంటే ఎప్పుడో ఎలా కొందరిని ఐడెంటిఫై చేయడం కూడా కష్టం, వీళ్ళు అవసరానికి మాట్లాడుతున్నారా ఏంటి అనేసి.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో జనరల్గా ఫోన్ చేయరు, సడన్గా ఫోన్ చేసి డైరెక్ట్గా ఇప్పుడు నేను నాకు ఈ హెల్ప్ కావాలి అని అంటే చండాలంగా ఉంటుంది అనేసి వాళ్ళు ఏం చేస్తారంటే, ఎలా ఉన్నావు, చాలా రోజులైంది మాట్లాడి అది ఇది అనేసి ఫస్ట్ సోదంతా చెప్తారు.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
చెప్పిన తర్వాత కొందరు అదే కాల్లో ఇమ్మీడియట్గా అడిగేస్తారు.
హ్మ్.
కొందరు ఏంటంటే ఏం లేదు, it was a casual call అని చెప్పేసి ఆ రోజుకి కాల్ కట్ చేసి మళ్ళీ నెక్స్ట్ డే కాల్ చేస్తారు.
కరెక్ట్.
<laughs> Strategy ఏంటంటే అవసరానికి కాల్ చేస్తారు అనుకోవద్దు అని ఫస్ట్ క్యాజువల్ కాల్, అది అయిపోయినాక నెక్స్ట్ డే మళ్ళీ కాల్ చేసి they come to the point, like see నాకు యాక్చువల్లీ ఇది what ever they need అది అడిగేస్తారు అనమాట.
Correct. Yeah! Yeah! అనుకోవద్దు అని. ఓకే. okay. హ్మ్. ఆ!
సో అలాంటి వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా డీల్ చేయాలి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వాళ్ళు అడిగే హెల్ప్ ఏదైతే ఉందో ఆ హెల్ప్ చేయడం వల్ల వాళ్ళకి ఏదైనా బెనిఫిట్ అవుతుంది, బట్ మీకు నష్టమేం కాదు అని అంటే హెజిటేట్ కాకండి, that's okay.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే రేపు పొద్దున మనకు కూడా ఏదైనా అవసరం పడవచ్చు, ఎవరితోటన్నా అవసరం పడవచ్చు, రైట్, వారితోటే అవసరం పడవచ్చు.
కరెక్ట్. అవును. హ్మ్.
కాబట్టి వాడికి హెల్ప్ చేసినంత మాత్రాన నాకు నష్టమేం లేదు. సపోజ్ ఎవరిదో రిఫరెన్స్ అడిగాడు అనుకోండి, నాకు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, రిఫరెన్స్ అడిగాడు, సరే ఆ రిఫరెన్స్ ఇచ్చాము అని అంటే ఆ పని అయిపోద్ది కదా, నాకు పోయేదేముంది, ఆ పని అయిపోతుంది అంటే వాడు హ్యాపీయే.
హ్మ్. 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 హ్మ్.
రేపు పొద్దున నాకు వాడితో ఏదైనా పని ఉందంటే పాసిబుల్.
హ్మ్.
అలాంటివి చేయండి.
హ్మ్.
పర్సనల్గా మీకు లాస్ వస్తుంది దానివల్ల. For example చాలామంది ఏంటంటే రెగ్యులర్గా టచ్లో ఉండరు, సడన్లీ ఫోన్ చేసి నాకు ఒక 1 lakh సర్దవా ప్లీజ్, నాకు అర్జెంట్ కావాలి, లేకపోతే 50,000 మానిటరీ బెనిఫిట్స్ అడుగుతూ, మానిటరీ హెల్ప్ అడుగుతుంటారు జనరల్గా.
హ్మ్. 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 హ్మ్.
సో మానిటరీ హెల్ప్ అడిగినప్పుడు ఏమవుతుంది అని అంటే అలాంటి వాళ్ళు తిరిగిస్తారు అనే దానికి స్కోప్ చాలా తక్కువ.
హ్మ్.
టేక్ it for granted, నన్ను తిట్టుకున్నా పర్లేదు, టేక్ it for granted.
హ్మ్. హ్మ్.
అలా ఎప్పుడో ఒకసారి కాల్ చేసి జనరల్గా టచ్లో లేరు, సడన్లీ కాల్ చేసి డబ్బులు అడుగుతున్నారు అని అంటే వెనక్కి రావని టేక్ it for granted.
హ్మ్.
కొందరు ఇస్తారేమో, బట్ మోస్ట్ పీపుల్ ఇవ్వరు, రైట్?
హ్మ్. హ్మ్.
సో ఎందుకంటే మీకు చిన్న లాజిక్ చెప్తాను చూడండి. వాడికి క్లోజ్ సర్కిల్ ఆల్రెడీ ఉంటుంది, వాడి ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వీళ్ళందరినీ వదిలేసి నిన్ను అడుగుతున్నాడు వాడు.
హ్మ్. హ్మ్. Correct.
You are not in touch, regular టచ్లో లేవు, రెగ్యులర్గా టచ్లో ఉండే వాళ్ళని అడగట్లేదు, ఫ్యామిలీ మెంబర్స్ అడగట్లేదు, ఎవరిని అడగట్లేదు, నిన్ను అడుగుతున్నాడు అని అంటే టూ థింగ్స్, వెనక్కి ఇచ్చే ఇంటెన్షన్ అన్నా లేదు స్ట్రైట్ ఫార్వర్డ్, లేదా ఆల్రెడీ వీళ్ళందరి దగ్గర అప్పులు చేసేస్తాడు, మళ్ళీ వీళ్ళు అప్పు ఇయ్యరు, కాబట్టి కొత్త సోర్సెస్ ఎదుర్కొంటున్నారు ఇప్పుడు వాళ్ళు, రైట్?
హ్మ్. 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 కరెక్ట్. హ్మ్.
సో అలాంటి టైంలో what I say is straight forward denial.
హ్మ్.
మీరు మొహమాటానికి పోయి అవునా, సరే చూద్దాంలే అని చెప్పేసి, నేను 50,000 ఇవ్వలేను కానీ 40 ఇస్తాను, లేకపోతే 30 ఇస్తాను, అవసరం లేదు. వాళ్ళు అవసరానికి ఫోన్ చేశారు కదా, మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా వాళ్ళ ఫీలింగ్స్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో చెప్పేసేయచ్చు. వాళ్ళు ఏమనుకుంటారు అని మీరు ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకంటే అడిగేటప్పుడు వాడు అనుకున్నాడా, సడన్గా ఫోన్ చేసి నేను ఇప్పుడు డబ్బు, నేను హెల్ప్ అడిగితే వాళ్ళు ఏమనుకుంటారో అని వాళ్ళు ఆలోచించారా? ఆలోచించలేదు. మీరు కూడా ఆలోచించకండి, అవసరం లేదు. సో అనవసరంగా చాలా మంది ఏంటంటే నో చెప్పలేక వాళ్ళు ఫీల్ అవుతారేమో అని ఆలోచించి అని చేస్తూ ఉంటారు. సో మీ దగ్గరికి ఎవరన్నా సరే అవసరానికి మాత్రమే వస్తున్నారు అనుకోండి, వాళ్ళ దగ్గర you can be open. మీతోని కాదది, లేదా ఇలాంటి డబ్బులు ఏమైనా పోయినా పర్వాలేదంటే హెల్ప్ చేసుకోండి, మీ ఇష్టం అది. కానీ మీకు ఆ డబ్బు it's valuable అని అనుకున్నప్పుడు కనుక మొహమాటం లేకుండా నో చెప్పేయచ్చు అనమాట. సో ఇలాంటి వాళ్ళని ఇలా హ్యాండిల్ చేయాలి, అంతేగాని అలాంటి వాళ్ళని మళ్ళీ మనం నెగిటివ్గా కూడా చూడాల్సిన అవసరం లేదు. ఆయనకి అవసరం వచ్చి అడిగాడు, మీరు సహాయం చేస్తారా చేయండి, లేదా వద్దు వదిలేసేయండి. అంతేగాని నలుగురికి వాడు కాల్ చేశాడు, అవసరానికే కాల్ చేశాడని చెప్పి చాడీలు చెప్పి అనవసరం మనకు అదంతా. సో అనవసరంగా we don't have to get into all that stuff అనమాట.
చాలా మంది అంటే లైఫ్ లో సక్సెస్ అవ్వాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు, గోల్స్ పెట్టుకుంటారు. కానీ ఆ గోల్స్ రీచ్ అయ్యే క్రమంలో డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటారు. కొన్ని ఎంటర్టైన్మెంట్స్ కావచ్చు, సోషల్ మీడియా ఇంపాక్ట్ కావచ్చు, ఏదైనా సరే. అసలు గోల్స్ అనేవి ఎలా పెట్టుకోవాలి, డిస్ట్రాక్ట్ కావద్దు అంటే ఏం చేయాలి?
చాలా మందికి ఇది కామన్ ప్రాబ్లం అండి. లైక్ కొందరికి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గోల్ సెట్టింగే ఒక ఇష్యూ. లైక్ నా గోల్స్ని ఎట్లా సెట్ చేసుకోవాలి అనేది ఒక problem to lot of people. కొందరు ఏంటంటే అసలు సెట్ చేసిన గోల్స్ని ఎలా రీచ్ అవ్వాలి, because in the process deviations ఖచ్చితంగా వస్తుంటాయి మనకి. సో ఆ డీవియేషన్స్ని హ్యాండిల్ చేయలేకో, లేకపోతే ఆ మోటివేషన్ లేకపోవడం వల్లనో, గోల్ ఏంటంటే పెట్టుకుంటారు కానీ రీచ్ అయ్యే ప్రాసెస్ ఏదైతే ఉందో అక్కడ they give up basically. So అలా గివ్ అప్ చేయకుండా ఒక గోల్ని రీచ్ అవ్వాలి అని అంటే certain things we need to consider అండి. అందులో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటిది అని అంటే, మనం ఒక లాంగ్ టర్మ్ గోల్ పెట్టుకున్నప్పుడు దానికి సంబంధించి షార్ట్ టర్మ్ గోల్స్ కొన్ని పెట్టుకోవాలి. సో ఈ షార్ట్ టర్మ్ గోల్స్ పెట్టుకొని అవిటిని రీచ్ అవ్వడం స్టార్ట్ చేసామనుకోండి, వాటి మీద వర్క్ చేయడం స్టార్ట్ చేసామనుకో, అప్పుడు ఏంటంటే it gives us some confidence that yes we can go through అనేసి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లైక్ నాకు ఒక లాంగ్ టర్మ్ గోల్ ఉంది, it's a very big goal. ఆ గోల్ రీచ్ అవ్వడానికి నేను ఒక 5 షార్ట్ టర్మ్ గోల్స్ పెట్టుకున్నాను, which I can reach probably in 2 months 3 months స్పాన్లో. ఈ షార్ట్ టర్మ్ గోల్స్ పెట్టలేదు అని అంటే కనుక the time that I actually need to finish my actual goal is about 5 years అనుకోండి. 5 years నేను మోటివేటెడ్గా ఉండాలి అంటే నాతో కాదు అది.
సో నేనేం చేయాలంటే ఈ 5 ఇయర్స్ అది అని కాకుండా, ఫర్గెట్ అబౌట్ that. అది రీచ్ అవ్వాలంటే ఇవి మెట్లు అనుకోండి suppose, focus on your second step, fourth step, sixth step, and ultimately you'll reach the 10th, which is your goal. Yeah. So నా initial focus should only be on the second step. అప్పుడేమవుతుందంటే నాకు time taken to reach my second step is less, first of all. Second, నేను రీచ్ అయ్యాను అనుకోండి, సెకండ్ స్టెప్ రీచ్ కాగానే నాకు ఒక చిన్న కాన్ఫిడెన్స్ వస్తుంది, అరే నా గోల్ నేను రీచ్ అయ్యాను అనేసి, like short term goal, I mean to say. అది రీచ్ అయ్యాననే కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు that will keep you driving to go to your next step, right? So అలా ఏంటంటే నేను నా లాంగ్ టర్మ్ గోల్ని, when I break it down into pieces and have short term goals instead, and దాని మీదనే ఫోకస్ చేశాను అనుకోండి, నాకు నేను రీచ్ అవ్వగలుగుతాననే కాన్ఫిడెన్స్ ఒకటి ఉంటుంది అనమాట, ఫస్ట్.
ఓకే.
సెకండ్ ఏంటంటే, see, I tell you, lot of people వాళ్ళు ఏంటంటే the goal that they have అంత దూరం ఉండేసరికి నేను ఒక్క రోజు టైం వేస్ట్ చేస్తే పెద్ద ఏం ఫరక పడదు అనే థాట్లో ఉంటారు. ఇప్పుడు చూడండి, నాకు యాక్చువల్గా రీచ్ కావడానికి I need 5 years. ఈ 5 ఇయర్స్ టైంలో ఒక్క రోజు వేస్ట్ అయినంత మాత్రాన పెద్ద నష్టమేం లేదులే అనేసి ఒక్క రోజు టైం వేస్ట్ చేయడానికి వెనకాడరు.
అవును.
రైట్? అలాగే నెక్స్ట్ డే కూడా that's okay to waste one day, 5 years plan కదా ఇది అనేసి మనం ఏంటంటే సెకండ్ డే కూడా వెనకాడము. సో ఇలా టైం వేస్ట్ చేయడానికి కూడా జనరల్గా వెనకాడరు, and it happens, you end up wasting a lot of time అనమాట. సో అలా కాకుండా ఇప్పుడు మనం బ్రేక్ డౌన్ చేసుకున్నాం అనుకోండి, మనకి time needed to finish my task అనేది కూడా తక్కువ ఉంటుంది. అప్పుడు ఏంటంటే each day matters to me. ఆ ఈచ్ డే మ్యాటర్స్ కాబట్టి నేను దాన్ని వేస్ట్ చేయాలి అంటే వెనకాడతాను, ఆలోచిస్తాను. వేస్ట్ అవుతుంది అంటే కనుక నా గోల్ నేను రీచ్ కాలేను అనేసి. So that is another benefit of breaking down into smaller goals అనమాట. సో ఏంటంటే you will not end up wasting time. Third, proper time management is needed అండి. చాలా మందికి ఏంటంటే గోల్స్ ఉంటాయి, కానీ ఆ goal towards goal work చేయడానికి అసలు టైం ఎలకేషనే ఉండదు. టైం సరిపోదు మనకి. నాకు టైం ఎందుకు సరిపోవట్లేదు అని అంటే నేను దాన్ని ప్లానింగ్ చేయలేదు కాబట్టి. అంటే టైం ఉన్నప్పుడు నేను దాని గురించి వర్క్ చేస్తా అని అంటే మనకి టైం రాదు. టైం తీయండి. ఎవరికన్నా సరే అదే 24 అవర్స్. రీచ్ అయిన వాళ్ళు ఎట్లా రీచ్ అవుతున్నారు? వాళ్ళకి అడిషనల్ టైం ఏం రాలేదు కదా. సో మనకి ఉన్న టైంలోనే we have to specifically allocate some time to it అనమాట. సో టైం ఉన్నప్పుడు వర్క్ చేస్తాను అని అంటే టైం ఖచ్చితంగా ఉండదు మనకి. ఉన్న టైంలో మీరు తీయండి and start working towards your goal. అప్పుడు you will not have the deviation అనమాట మీకు. అంటే డిలే అవ్వదు బేసిక్గా ప్రాసెస్ అనేది. And most important, మీరు గోల్ రీచ్ అవ్వాలి అని అంటే ఒక common mistake that people do అదేంటిది అని అంటే, నాకు కంపెనీ కావాలి లేదా నాకు సపోర్ట్ కావాలి. సపోజ్ ఇప్పుడు నేను ఒక I have some activity to start. చిన్న యాక్టివిటీ, అందరికీ కోరిలేట్ అయ్యే యాక్టివిటీ చూద్దాం. నేను జిమ్కి వెళ్దాం అనుకుంటున్నాను, లేదా డైలీ మార్నింగ్ నేను ఒక వన్ అవర్ వాకింగ్ చేద్దాం అనుకుంటున్నాను. That's my goal. ఇప్పుడు నేను వన్ అవర్ వాకింగ్ చేద్దాం అనుకుంటున్నా, కానీ నాకు కంపెనీ ఉంటే బాగుంటుంది వాకింగ్కి అనేసి నేను మా ఫ్రెండ్స్ని అడుగుతూ ఉంటా, అరే వస్తావారా నాతో పాటు, లేకపోతే వస్తావా నువ్వు కూడా నాతో పాటు, డైలీ మార్నింగ్ వన్ అవర్ walking చేద్దాము అనేసి. సో ఇక్కడ నేను ఏంటంటే కంపెనీ ఎత్తుక్కుంటున్నాను నేను. ఎతకకండి, కంపెనీని ఎతకకండి. మీరు ఏదైతే పని చేద్దాం అనుకుంటున్నారో ఆ పని మీరు స్టార్ట్ చేయండి, కంపెనీ ఆటోమేటిక్గా వస్తుంది. నేను డైలీ మార్నింగ్ 5 ఓ క్లాక్కి వాకింగ్ చేద్దాం అనుకుంటున్నాను, 5 o'clock I go out on the roads. నాతో పాటు వాకింగ్ చేసేవాళ్ళు చాలా మంది దొరుకుతారు నాకు, లైక్ మైండెడ్ పీపుల్. మీరు లైక్ మైండెడ్ పీపుల్ తోటి ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతోటి కొంచెం ఇంటరాక్ట్ అయ్యారనుకోండి, మీ గోల్ ఇంకా ఈజీగా రీచ్ అవుతారు మీరు. సో మీకు ఇక్కడ డ్రాబ్యాక్ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు నిన్ను ఎత్తుక్కున్నాను, నా ఫ్రెండ్ని ఎత్తుక్కున్నాను, వాడిని ఫోర్స్ఫుల్గా లేపాను, 5కి లేరా నువ్వు కూడా అని చెప్పి వాడిని తీసుకెళ్ళాను అనుకోండి, రెండో రోజు వాడికి లేవబుద్ధి కాలేదనుకోండి, నేను కూడా పోను వాకింగ్కి.
అవును.
So that's a distraction.
అవును.
So I'm not reaching my goal because I'm trying to search a company by force. నేను కంపెనీ సర్చ్ చేసుకుంటున్నా. అలా కాకుండా నా పని ఏంటి, నేను 5 గంటలకి వాకింగ్కి వెళ్ళాలి, స్టార్ట్ చేయండి ఫస్ట్ అది. మీరు వాకింగ్కి వెళ్తుంటే 2 రోజుల్లో మీలాగానే ఆలోచించే వాళ్ళు ఇంకా 10 మంది దొరుకుతారు మీకు అక్కడ. వాళ్ళతోటి ఉండి, వాళ్ళతోటి ఇంటరాక్ట్ అయ్యి, వాళ్ళతోటి నెట్వర్క్ బిల్డ్ చేయండి. మీ గోల్ నుంచి డీవియేషన్ రాదు మీకు. రేపు పొద్దున మీరు రాలేదనుకోండి వాకింగ్కి, వాళ్ళు ఫోన్ చేసి మరీ పిలుస్తారు, ఎందుకు రాలేదు, రా పర్లేదు మేము వచ్చి లేపుతాం, లేకపోతే మేము వచ్చి చేస్తాం అనేసి అలా మోటివేట్ చేసే వాళ్ళు ఉంటారే కానీ మీకు డీవియేషన్ ఉండదు అనమాట. సో చాలా మందికి ఇది తెలియక వాళ్ళ గోల్ వైపు వెళ్ళేటప్పుడు ఏంటంటే వాళ్ళ కంపెనీ కోసం వాళ్ళు సెర్చ్ చేస్తూ ఉంటారు అట్ the wrong place. అట్లా కాదు, మీరు వర్క్ స్టార్ట్ చేయండి, automatically people will join in, like minded people will join in, and అప్పుడు మీ గోల్ ఇంకా ఈజీగా రీచ్ అవుతారు మీరు.
ఓ, అంటే ఒక్క గోల్ పెట్టుకుంటే ఓకే, ఒక 2-3 గోల్స్ పెట్టుకుంటారు కదా, అప్పుడు టైం మేనేజ్మెంట్ ఇదంతా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. అసలు 2-3 గోల్స్ పెట్టుకోవచ్చా?
See, it all again depends on what kind of goals. అవన్నీ they are in line with each other అనుకోండి, స్టిల్ ఓకే. బట్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అని అంటే టైం మేనేజ్మెంట్ కొంచెం ఇబ్బంది అవుతుంది. దాంట్లో ప్రయారిటైజింగ్ చేసుకోవడం ఇంపార్టెంట్. సో ఇప్పుడు కొందరు ఉంటారు, సపోజ్ ఇప్పుడు నా గోల్ లైక్ నాకు మార్నింగ్ వాక్ అని పెట్టుకున్నాను నేను ఇందాక, అలా కాకుండా I want to have my own flat కొద్దాం అనుకుంటున్నాను నేను. At the same time నేను మ్యూజిక్ కూడా నేర్చుకుందాం అనుకుంటున్నాను. So all like different different ఉన్నాయి. మార్నింగ్ వాక్ వేరు, నేను మ్యూజిక్ నేర్చుకోవడం వేరు, నేను ఫ్లాట్ కొనుక్కుందాం అనుకుంటున్నాను అది వేరు, కార్ కొనుక్కుందాం అనుకునేది వేరు. So they are not in line with each other. So అలాంటి కేసెస్లో కొంచెం we have to compromise, like prioritizing ఏది ఇంపార్టెంట్, దానికి ఎలొకేషన్ ఆఫ్ టైం ఎక్కువ ఇచ్చేసి మిగతా వాటికి టైం ఎలొకేషన్ తక్కువ ఇస్తే, అప్పుడు ఏంటంటే ప్రైమరీ గోల్ ఏదైతే మనం రీచ్ అవుతాం చూడండి, అది రీచ్ అయిన తర్వాత you can focus on the other goals. So whatever you want reach first, దాని మీద ఫోకస్ ఎక్కువ పెట్టి one after the other, don't try to parallelly reach everything. అప్పుడు ఏమవుతుందంటే it's like multi tasking లాగా చేస్తూ ఉంటాము. It is like you will become jack of all trades but master of none అంటారు చూడండి, అదే అవుతుంది అనమాట. అన్ని తెలుసు కానీ దేంట్లో పర్ఫెక్ట్ అంటే ఏది పర్ఫెక్ట్ కాదు. నాకు అది వచ్చు, ఇది వచ్చు, ఇది వచ్చు, పర్ఫెక్ట్గా వచ్చు అంటే రాదు. ఎందుకు రాదు అని అంటే because you're not focusing on one thing. So అలా మీరు మల్టిపుల్ గోల్స్ పెట్టుకున్నారా అంటే పెట్టుకోండి, వన్ ఆఫ్టర్ the other అయితే చాలా బెటర్. ప్యారలల్గా పెట్టుకుంటున్నారంటే ప్రయారిటైజ్ చేయడం ఇంపార్టెంట్. మోస్ట్ ఇంపార్టెంట్ గోల్ని ఫస్ట్ ప్రయారిటైజ్ చేసి అది రీచ్ అయ్యాక ఇంకోటి, లేదా ప్యారల్లీ దాని తర్వాత ఇంకో దానికి టైం ఉంటే చూసుకోవచ్చు అనమాట. That's how you can do it అండి.
రైట్, నైస్ సజెషన్స్ అండి. Thank you so much.
Yeah, you welcome అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.